ఆంధ్రప్రదేశ్ చెస్ సంఘం ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం నిర్వహణలో ఈ నెల 18, 19 తేదీలలో నంద్యాలలో ఎస్బీఐ కాలనీలో ఉన్న రామకృష్ణ పీజీ కళాశాలలో 19 సంవత్సరాల లోపు రాష్ట్ర స్థాయి ముని నాగలక్ష్మి స్మారక చెస్ టోర్నమెంట్ నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా టోర్నమెంట్ వివరాలు తెలపడానికి రామకృష్ణ డిగ్రీ కళాశాలలో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో నంద్యాల జిల్లా చెస్ సంఘం గౌరవ అధ్యక్షులు డాక్టర్ రామకృష్ణారెడ్డి, అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ, ప్రధాన కార్యదర్శి రామసుబ్బారెడ్డి, టోర్నమెంట్ స్పాన్సర్ రాజేష్ పాల్గొన్నారు. డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ చదరంగం పోటీల ద్వారా క్రీడాకారులలో ఏకాగ్రత, మేధావి వికాసం జరుగుతుందని, తల్లిదండ్రుల వారి పిల్లలను చెస్ ఆడటానికి ప్రోత్సహించాలని కోరారు. తమ కళాశాల పోటీలకు వేదికగా ఉండడం హర్షణీయమని, వారికి వసతి సౌకర్యం కూడా రామకృష్ణ పీజీ కళాశాల హాస్టల్లో ఏర్పాటు చేస్తున్నామని తెలిపారు. డాక్టర్ రవికృష్ణ మాట్లాడుతూ 26 జిల్లాల నుండి ప్రతి జిల్లాకు నలుగురు బాలికలు ప్రాతినిధ్యం వహిస్తారని, గతంలో రాష్ట్ర జాతీయ స్థాయిలో విజయాలు సాధించిన వారికి నేరుగా ప్రవేశం ఉంటుందని, మొత్తం 300 మంది చదరంగం క్రీడాకారులు ఈ టోర్నమెంట్ లో పాల్గొంటారని తెలిపారు.
మా చెల్లెల జ్ఞాపకార్థం పిల్లలకు అన్ని భోజనాల వసతులు కల్పిస్తున్నాము. పిల్లలు కూడా మోటివేట్ కావాలి. చెస్ అండర్-19 ఛాంపియన్షిప్లో మంచి ఘనత సాధించాలని నంద్యాల క్రీడాకారులను అభినందిస్తూ ఈ అవకాశం ఇచ్చిన
ఆంధ్ర చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జూలై 18, 19 తేదీల్లో నంద్యాలలో నంద్యాల జిల్లా చెస్ సంఘం నిర్వహణలో రామకృష్ణ పీజీ కళాశాలలో ఆంధ్ర రాష్ట్ర chess tournament under 19 open under 19 బాలికల విభాగంలో రాష్ట్ర స్థాయి పోటీలు నిర్వహించబోతున్నాము. ఈ పోటీలలో రాష్ట్ర స్థాయిలో గెలుపొందినటువంటి వారు హర్యానాలో సెప్టెంబర్లో జరగబోయే జాతీయ స్థాయి పోటీలలో ఆంధ్ర రాష్ట్రం తరపున పాల్గొంటారు. ఈ పోటీలలో పాల్గొనడానికి 26 జిల్లాల నుండి ప్రతి జిల్లాల నుండి ఎంపికైనటువంటి నలుగురు బాలికలు, నలుగురు బాయ్స్ ఎంపికయ్యారు. వీరు కాకుండా గతంలో రాష్ట్ర జాతీయ స్థాయిలో ఎంపికైన వారు డైరెక్ట్ ఎంట్రీగా కూడా పాల్గొంటారు. దాదాపు 300 మంది చెస్ క్రీడాకారులు రాష్ట్రం నలుమూలల నుండి ఇక్కడికి పాల్గొనడానికి వస్తున్నారు. దీనికి వేదికగా రామకృష్ణ పీజీ కళాశాల గతంలో కూడా రాష్ట్ర జాతీయ స్థాయి చెస్ పోటీలను కూడా మనం రామకృష్ణ పీజీ కళాశాలలో డాక్టర్ రామకృష్ణారెడ్డి గారి యొక్క సహకారంతో నిర్వహించడం జరిగింది. వీరికి వసతి కూడా అమ్మాయిలకి అబ్బాయిలకి రామకృష్ణ పీజీ కళాశాల హాస్టల్స్ లో ఇవ్వడానికి డాక్టర్ రామకృష్ణారెడ్డి సార్ ముందుకు రావడం ఈ చెస్ క్రీడా పోటీలకి నిర్వహణకి చాలా మంచి విషయం. ఈ వేదిక, ఈ వసతి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మనం రాష్ట్ర స్థాయి పోటీల్ని నంద్యాలలో నిర్వహించుకోగలుగుతున్నాం. అందుకు ప్రత్యేకంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి గారికి చెస్ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాం.
నంద్యాల జిల్లా చెస్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల 18, 19వ తేదీన శ్రీ రామకృష్ణ degree and PG college SBI colony యందు 17, 18 తేదీ 18, 19 నిర్వహించడానికి నిర్ణయం చేయడం జరిగింది. ఈ నంద్యాల డిస్ట్రిక్ట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జరపబోయేటువంటి స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ కూడా, అంటే అండర్ ఏజ్ 19 లోపల ఉన్న వాళ్ళందరూ కూడా పాల్గొనవచ్చు అని చెప్పడం జరిగింది. చెస్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. చెస్ ద్వారా జాతీయ, అంతర్జాతీయ స్థాయికి ఎదిగేటువంటి అవకాశం ఉంది. ఇది స్ట్రాటజిక్ గేమ్, నాలెడ్జ్ని పెంచేటువంటి గేమ్. ఎస్పెషలీ చిల్డ్రన్స్కి ఇది మంచి గేమ్గా భావించడం జరుగుతుంది. ఇంట్లోనే కూర్చొని ఈ గేమ్ని ఆడుకునేటువంటి సదుపాయం ఉంది కాబట్టి ఈ గేమ్ పట్ల తల్లిదండ్రులు అవగాహన పెంచుకుని విద్యార్థులని, చిన్నారులను ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నా. ఈ జరిగేటువంటి స్టేట్ లెవెల్ మీట్లో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ నెక్స్ట్ హర్యానాలో జరిగేటువంటి నేషనల్ లెవెల్ మీట్లో కూడా వాళ్ళు దాంట్లో పాల్గొని అక్కడి నుంచి మళ్ళీ నేషనల్ స్థాయికి మళ్ళీ వెళ్ళే, నేషనల్ స్థాయి నుంచి ఆ పై స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పేసి గమనించాలి. సో ఇలాంటి అద్భుతమైనటువంటి అవకాశాన్ని రామసుబ్బారెడ్డి గారి ఆధ్వర్యంలో, డాక్టర్ రవికృష్ణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఎదగడానికి ప్రయత్నం చేస్తారని కోరుకుంటున్నాను.
అంగన్వాడీ స్కూల్లో పిల్లలకు పౌష్టికాహారం ఎలా అందజేస్తారు?